సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తాం జనరల్గా. నిన్నటి రోజున చేశాం. నేను ఒకటే ఆలోచన చేశాను, ఆర్యవైశ్య పెద్దలు కానీ, యువత కానీ, అమ్మలు కానీ, మహిళల తల్లులు కానీ కురుపూడి భాస్కర్కి ఒక మంచి వాళ్ళ హృదయంలో ఒక చోటు ఉందని నేను ఒక గర్వంగా చెప్పుకుంటున్నాను. నేను ఒకటే చెప్పా నారాయణ రెడ్డి గారికి, నారాయణ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది నాయకులు ఉన్నారు, ఎంతో మంది కార్యకర్తలు ఉన్నారు, అన్ని వర్గాల వారితో నేను ఈ రోజు వరకు కార్యక్రమాలు నిర్వహించాను. ఈసారి మాత్రం మా యొక్క ఆర్యవైశ్య పెద్దలు ఒకటే కోరుకుంటున్నారు, మొత్తం కామన్ అయిపోతుంది, అన్ని క్యాస్టులు అన్ని వర్గాల వాళ్ళు వస్తే కామన్ అయిపోతుంది భాస్కర్. నీ యొక్క శక్తి కూడా అర్థం కావాలి భాస్కర్, నీ మీద ఉన్నటువంటి ప్రేమ కూడా ఆర్యవైశ్యుల ప్రేమ అర్థం కావాలి భాస్కర్. దయ ఉంచి ఆర్యవైశ్య ఆత్మీయ సదస్సు దీనిని మాత్రం అన్ని వర్గాల వాళ్ళని కలపొద్దు, కేవలం ఆర్యవైశ్యులనే కలుపు. మా బలాన్ని నారాయణ రెడ్డికి చూపిస్తాం, మా హృదయంలో ఉన్నటువంటి నీ బలమేదో నారాయణ రెడ్డికి చూపిస్తాం అని మీరు వెలుగొత్తి చాటిన నా చెప్పినప్పుడు నారాయణ రెడ్డికి ఆ విషయం చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా నాయకులు కానీ బాధపడకుండా ఐదు వందల మంది ఉన్నటువంటి కమిటీకి నేను నేను వాయిస్ మెసేజ్ పెట్టుకొని మీరందరూ క్షమించండి, ఈరోజు ఆర్యవైశ్య ఆత్మీయ సదస్సు అంటే నారాయణ రెడ్డి గారిని, శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించడానికి మీకు మార్గదర్శకం. మీరందరూ వస్తే అందరూ కలిసిపోయారు. వైశ్యులు ఎంతమంది వచ్చారో, ఇతరులు ఎంతమంది వచ్చారో, నాకు ఎంతమంది గౌరవం అందించారో, కురుపూడి భాస్కర్ పిలుపుకి ఎంతమంది కదులుచ్చారో అర్థం కాకుండా పోయేది. మీ యొక్క నిర్ణయం కరెక్ట్, మీ ప్రకారమే చేశాను. నారాయణ రెడ్డి గారు కూడా సరేనన్నారు. నారాయణ రెడ్డి గారు కూడా సరే భాస్కర్, నాకు అందుకనే ఏం కావాలి, నీ యొక్క ఆర్యవైశ్యులతోనే నాకు మీటింగ్ కండక్ట్ చేయి, వాళ్ళ యొక్క బలము, వాళ్ళ విధానము, వాళ్ళ ప్రేమ నాకు అర్థమవుతుంది భాస్కర్ అంటే ఇదే విధంగా చేశాను. ఈరోజు కళ్యాణ మండపం మొత్తం, గ్యాలరీ మొత్తం నిండేటట్టుగా మీరు పయనించి వచ్చారు. మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఏం కోరుకుంటారంటే ఏ కుటుంబమైనా ఒక భద్రత కోరుకుంటాం. మనం ఎంత పెట్టినామా, ఎంత తిన్నామా, ఇది చోటు ఒక భద్రత. మేము పలానా వాళ్ళ పరిపాలనలో భద్రంగా ఉన్నాం, పలానా వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టరు, పలానా వాళ్ళు ఇబ్బంది పెట్టాలని వచ్చిన పలానా వాళ్ళు ఉన్నారు అనేటువంటి భద్రత ప్రాధాన్యత ఇస్తారు ఫస్ట్.
ఆ భద్రత అనేది ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనేది కూడా బాగా ఆలోచన చేసి మంచిగా ఆలోచించాల్సిన సమయం. ఈరోజు ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ పరిపాలన చూసాం. ఈ ఐదు సంవత్సరాల్లో మేము సంతోషంగా ఉన్నాము, ధైర్యంగా ఉన్నాము, మా జోలి రాదు అని భరోసాగా ఉన్నాము అనేటువంటి వాళ్ళు ఉంటే నిజంగా చేతులెత్తండి. అనుక్షణం భయపడతా బ్రతికాం కానీ అనుక్షణం ఎప్పుడు పోతాడా ఈ దుర్మార్గుడు అనుకుంటే బతికాం కానీ, కాకపోతే మనకు స్థానికంగా ఉన్నటువంటి నాయకుల పరిచయాలతో మనం జిందాబాద్ అంటే అని ఉండొచ్చు, కానీ వాస్తవంగా హృదయాల్లో అయితే ఏ ఒక్క ఆర్యవైశ్య కుటుంబం కూడా సంతోషంగా లేదు. ఎవరు పడ్డా ముందు ఆర్యవైశ్యుల మీద పడ్డారు, ఆర్యవైశ్యుల స్థలాల మీద పడ్డారు, ఆర్యవైశ్యుల ఇళ్ల మీద పడ్డారు, ఆర్యవైశ్యుల జనాల మీద పడ్డారు. ఇలా ఎవరు వచ్చినా ఒక ఆర్యవైశ్యుని టార్గెట్ చేసుకోవడం, అతన్ని ఇబ్బంది పెట్టడం, ఈ రకంగా పరిపాలన అనేది ఐదేళ్లలో చూస్తుంది. మా మార్కాపురంలో అయితే టౌన్లో పాపం మల్లికార్జున్ నా అమ్మడు మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్ని ఒత్తిళ్ళు పెట్టారు. లాస్ట్ ఎప్పుడు ముప్పై సంవత్సరాల నాడు కొన్న పొలాన్ని కూడా ఇంకొకరిని పుట్టించి వాడిని పొలం అని చెప్పేసి చేసుకున్నారు. చేసుకుంటున్నారని తెలిసిన వాళ్ళు కూడా చెప్పి పంపించారు, బాబు చేసుకోవక్కర్లా, మీరు సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు, అది మల్లికార్జున జెన్యున్ ప్రాపర్టీ నాకు తెలుసు అని చెప్పి కూడా పంపిస్తే వాళ్ళు వినకుండా చేయించుకున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ ఉన్నది. ఇంకా లాస్ట్కు జేసీబీలు ప్రొక్లైన్లు తీసుకుని సైట్ మీద పోయారు. సైట్ మీద పోతే అప్పుడు మల్లికార్జున దగ్గరకు వచ్చాడు, అన్న ఇట్లా చేస్తున్న దుర్మార్గం, నాకు బాగా బీపీ లేసింది. వెంబడి మా పిల్లలు ఒక యాభై మంది పిలిచి పంపించారు, పోయి తల దగ్గర రాకుంటారు, నా కొడుకు ఓడిపోయాడా.
వాళ్ళతో పాటు ఇతను పోయి అన్న అన్న నాకు తెలిసిన వాడు ఉన్నాడు ఎందుకు లేదని చెప్పి వాడు తగలనీయకుండా వచ్చారు. అదే మల్లికార్జున పోకుండా అంటే మళ్ళా భవిష్యత్తులో ఆర్యవైశ్య స్థలాన్ని టచ్ చేసే మొగుడు మార్కాపులో పుట్టిండేవాడు కాదు. నాకు అంత డెసిషన్ పోయాను. అంత డెసిషన్ తీసుకొని నేను చేసిన నేను పంపిస్తే మనవాడు తెలిసిన వాడని మొహమాటం మీద ఏం చేయకుండా వెనక్కి వచ్చి సరే లాస్ట్కు దాన్ని కోర్టులో వేసి దాన్ని ఆపినాం. దుర్మార్గం అంటే ఎట్లుంటుందో చూశారు. అటువంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని మళ్ళా మనం సమర్థిద్దామా? ఈరోజు బెల్లం అమ్ముకొని లేదా మిమ్మల్ని, బెల్లం కూడా అమ్ముకొని లేదా మర్చిపోతే ఎట్లా? బెల్లం అమ్మితే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిన సందర్భం మీరు మర్చిపోతే ఎట్లా? సుబ్బారావును కొడితే నోరెత్తినోడు లేడు. ఒంగోలులో సుబ్బారావును కొడితే, సుబ్బారావు గుప్తాను కొడితే మరి ఏమైంది? ఆర్యవైశ్యులు నేను ఉద్ధరిస్తానని చెప్తున్న నాయకులందరూ ఏమైందా? జిల్లాలో పదవి కదా, ఒక మంచి పొజిషన్లో ఉన్నారు కదా, అధికార పార్టీ కదా. అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు సుబ్బారావు గుప్తను కొడతా ఉంటే పాపం ఏమయ్యా నేను ఆర్యవైశ్యులు ఒకటి ఉన్న ఎమ్మెల్యేలు నా ముందు మా యొక్క ఆర్యవైశ్యులు ఎందుకు ఆ రకం కొడతావు అంటే మిమ్మల్ని మాట్లాడితే తప్ప, మీరేమైనా దేవుళ్ళ, లేదంటే మీరేమైనా కోబ్రహ్మలా, మీరేమైనా మొగోళ్ళ, అంటే మాట్లాడితేనే తప్పు తప్పు అని చెప్తేనే కొడతారా అని అడగొచ్చు కదా. లేదు ముఖ్యమంత్రి దగ్గర పోయి కంప్లైంట్ చేయొచ్చు కదా, ఏమయ్యా నేను జిల్లాలో ఒక్కనే ఉన్న ఆర్యవైశ్యుని, నా ఆర్యవైశ్యుని పట్టుకొని ఈ రకంగా కొడితే మనకు ఎవరు ఓట్లేస్తారని చెప్పొచ్చు కదా. ఈరోజు మాత్రం మంచోడు ఒకరిని ఇబ్బంది పెట్టాడు అని చెప్పుకొని కొందరు ప్యాకేజీ స్టార్లు ప్యాకేజీ తీసుకొని తప్పటి కొడితే సరిపోయిందా? ప్యాకేజీ స్టార్లు ప్యాకేజీ తీసుకొని తప్పటి కొడితే సరిపోయిందా? కులం పేరు చెప్పుకొని కులాలను సమ్మేళనం చేసి ఓట్లు వేయండి అని చెప్పి అడుగుతూ మళ్ళా మా మీద బురద చల్లాలని చెప్పి చూస్తూ ఎందుకు ఈ రకంగా చేస్తా ఉన్నారో మాకైతే అర్థం కావట్లేదు. నేనైతే ఆర్య వైశ్యుణ్ణి కంటికి రెప్పల్లా కాపాడుకుంటూ వస్తా ఉన్నా. ఈరోజు నేను మా మార్కాపులో ఒకటి ఛాలెంజ్ చేశాను.
ఇది ఇరవై రెండు సంవత్సరాల స్నేహితానికి మనకు ఈ డబ్బుకు జరుగుతున్నటువంటి యుద్ధం ఇది. ఈ యుద్ధంలో మీకు డబ్బు కావాలా లేదు స్నేహితం కావాలా తేల్చుకోండి. మిమ్మల్ని అయితే ఇప్పటివరకు కాపాడుకుంటూ వచ్చా, ఇంకా కాపాడుతానన్నటువంటి నమ్మకం నాకుంది. మేము కందులను బతుకుండగా శెట్టి గారిని టచ్ చేసే మొగోడిని పుట్టనేమో అని చెప్పి కూడా చెప్పారు. అందుకని ఈరోజు వాళ్ళు ఎన్ని తపస్సులు చేసినా, అర్ధరాత్రులు పోయి కాళ్ళు పట్టుకున్నా మా వయసులు ఆర్య వయసులు మారుతారు, ఎవరు మారలా. నా ఓట్లు నాకు వస్తాయి చూడండి, రేపు బూతులలో తెలిసిపోతుంది.